మీరు ఎవరని అనుకుంటారో అది కాదు, అయితే కాని ఏమనుకుంటున్నారో అదే. అర్థమయ్యిందా? దాని గురించి ఆలోచించండి. మీరు ఎవరని అనుకుంటారో అది కాదు, కాని ఏమనుకుంటున్నారో అదే. మీ మనసులో జరుగుతున్న ప్రతి దానికి మీరందులో ఉంచేదానికి సంబంధం ఉంది. మీరు దాంట్లో ఏం పెట్టినా బయటకు దారి వెతుక్కుంటుంది. మీలోని ప్రతి భాగాన్ని బాధిస్తుంది. మీరేమనుకుంటున్నారో అనుకుందాం, మనస్సులోనే అది మొదలవుతుంది. కనుక ఎవరైనా మీ మనస్సుని చదవగలిగితే వాళ్లు చూసేదానిచేత ఆశ్చర్యపోతారా? ఎందుకంటే మీరెవరని అనుకుంటారో అది మీరు కాదు, ఏమనుకుంటారో అదే. మీరేమనుకుంటారు? డాక్టర్ డేవిడ్ జెరమయ్యతో.
ఈరోజు మీరేమనుకుంటారు అనే ఐదు భాగాల సిరీస్తో నేను కొనసాగిస్తాను. దీనిలో మనం, మీరు ఇంకా నేను ఏం ఆలోచిస్తున్నామన్న నిజాన్ని ఎక్స్ప్లోర్ చేద్దాం. మనం ఎవరు, ఏమిటి అని. దేవుని ఆలోచనల్ని తెలుసుకోవడం వల్ల మీ జీవితం ఖచ్చితంగా ఎంతగానో మారుతుంది. ఈనాటి మనిషి మనస్సు అనే సిరీస్ సందేశమును అంకితమైన మనస్సు యొక్క ప్రాధాన్యత అని అందాం. ఇదంతా కూడా చాలామంది క్రైస్తవులు ఆలోచిస్తూ ఎక్కువ సమయం గడిపిన విషయం కాకపోవచ్చు. మన పూర్ణ మనస్సుతో దేవుని ప్రేమించడం మన బాధ్యత. ఈరోజు దేవుని మహిమకు మీ మనస్సును అంకితం చేసే నాలుగు విధానాల్ని షేర్ చేసుకుంటాను. మీరు ఈరోజు ఈనాటి జీవిత మలుపు కార్యక్రమంలో జాయిన్ అవుతారని ఆశిస్తున్నాను. మత్తయి గ్రంథములో ప్రభువైన యేసుని అడిగిన ఒక ప్రశ్నకు సమాధానముగా ముఖ్యమైన ఆజ్ఞ ఏది అని యేసు చెప్పాడు. నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ పూర్ణ మనస్సుతోనూ నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెను మరియు నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమింపవలెను అని. ఆ ప్రశ్నకు సమాధానముగా యేసు ఆ రెండు విషయాలను చెప్పాడు. వచనపు ఆ భాగములో మనం చెప్పుకున్న విషయం ఏమిటి అంటే, మత్తయి ఇరవై రెండు ముప్పై ఏడులో ఆయన చెప్పాడు, నీ పూర్ణ మనస్సుతో నీ దేవుడైన ప్రభువుని ప్రేమింపవలెను. అంటే దాని అర్థం ఏమిటి? నీ దేవుడైన ప్రభువుని నీ పూర్ణ మనస్సుతో ప్రేమింపవలెను. ఈనాటి వరకు మనల్ని మనం హోమోసేపియన్స్గా పిలుచుకుంటాం. అంటే అర్థం ఆలోచించేవి అని. ఇది సింపుల్గా ఒక సైంటిఫిక్ వర్గీకరణ కాదు, ఇది ఆత్మికమైన వర్గీకరణ. దేవుని స్వరూపమందు మనం చేయబడ్డాము. దేవుని స్వరూపమందు అత్యంత విలువైన నోబుల్ డైనమిక్స్లో ఒకటిగా ఉండడం అంటే మనకు ఆలోచించగలిగే సామర్థ్యం ఉండడమే. దేవుడు సృష్టించిన మిగతా ప్రాణుల కంటే మనల్ని వేరుగా చేసేది అది. ఆయన మనకు సామర్థ్యాన్నిచ్చాడు దేవుని స్వరూపమందులా ఆలోచించడానికి. అసలైతే యెషయా గ్రంథములో రచయిత ఆ దేవుని యొక్క మాటలను చెప్తూ అంటాడు, యెహోవా సెలవిచ్చుచున్నాడు, రండి మన వివాదము తీర్చుకొందము. ఏదో మనము దేవునితో వివాదము తీర్చుకున్నట్లుగా అసలైతే చేయగలము.
మనము దేవునితో వివాదము తీర్చుకోగలము, ఎందుకంటే దేవుడు ఆయన జీవులకు మానవత్వమును ఇచ్చినందువల్ల. క్రైస్తవ మనస్సు అనేది సింపుల్గా తాము క్రైస్తవులమని చెప్పుకునేవారు ఆలోచించేది కాదు, కానీ ఒక క్రైస్తవ మనస్సు పూర్తిగా వేరుగా ఉంటుంది. సిఎస్ లూయిస్ మనకు గుర్తు చేస్తున్నారేమనంటే, దేవుడు వేరే ఎటువంటి సోమరులను అభిమానించే కంటే ఇంటలెక్చువల్ సోమరులను అభిమానించడు అని. ఆయన అన్నారు, మీరు ఒక క్రైస్తవుడిగా అవ్వాలనుకుంటే హెచ్చరిస్తున్నాను, మిమ్మల్ని పూర్తిగా తీసుకునే దేనిలోకో వెళ్ళబోతున్నారు అని, బ్రెయిన్స్ని ఇంకా అంతటిని. ఆయన అన్నది నిజం. కనుక ఈరోజు మీతో కలిసి ఈ ప్రశ్నను ఎక్స్ప్లోర్ చేస్తాను. పూర్ణ మనస్సుతో నేను నా దేవుణ్ణి ఎలా ప్రేమించగలను? అలా ఎలా చేయగలను? మీకు నాలుగు విధానాల్ని సజెస్ట్ చేస్తాను. ముందుగా మనం ఆయన వాక్యం చేత పోషించబడినప్పుడు పూర్ణ హృదయంతో మన దేవుణ్ణి ప్రేమిస్తాం. ఈ పుస్తకము దేవుని వాక్యమని చెప్పబడింది. మనం దాన్ని అలాగే పిలుస్తాం. ఇది దేవుడిచ్చిన సందేశము. దేవుడు తిన్నగా ఆయన నుంచి మనకొక సందేశాన్ని ఇచ్చాడు. ఇప్పుడు మనం ఈ సాక్ష్యాన్ని చెప్పడానికి ఎన్నో చోట్లు ఉన్నాయి. అయితే అన్నిటికంటే బెస్ట్ ప్లేస్ నేను అనుకోవడం ఏమిటంటే కీర్తనలు నూట పంతొమ్మిది అని. నూట పంతొమ్మిదవ కీర్తన ఒకలా నా మనస్సు లోతుల్లో ఉండిపోయిందని చెప్పగలను. ఏమనంటే, నాకెప్పుడైనా ఒకవేళ చెబితే నన్ను ఎగ్జిక్యూట్ చేస్తారని, వాళ్ళలా చేయడానికి ముందు ఒక భాగాన్ని ఎంచుకునే అవకాశం నాకు గాని ఉంటే నేను ఎంచుకునే ఆ భాగం ఏమిటంటే నూట పంతొమ్మిదవ కీర్తనే. ఇందులో నూట డెబ్బై ఆరు వచనాలున్నాయి. ఇది బైబిల్లోని అతిపెద్ద అధ్యాయము మరియు బైబిల్లో అతిపెద్ద కీర్తన, అవునా? కనుక దాన్ని మార్క్ చేసుకోండి. యేసు ఏడ్చాడని ఎంచుకోకండి, లేదా త్వరగా ముందే ముగిసిపోతుందని. ఓకే, కీర్తనలు నూట పంతొమ్మిదిని ఎంచుకోండి. ఇప్పుడు ఈ కీర్తనను గురించి మీకు చెప్తాను. నూట పంతొమ్మిదవ కీర్తన అందమైన హీబ్రూ పద్యం. ఇది చమత్కారమైన పద్యం. మీ బైబిల్ని తెరిచి చూడండి. ఎక్కువగా మీ బైబిల్స్లో మొదటి ఎనిమిది వచనాలకు ముందు మీరు చూస్తారు ఒక చిన్న హీబ్రూ పదం ఉండడం. దాని పక్కన ఆలెఫ్ అనే పదం ఉంటుంది. హీబ్రూ ఆల్ఫాబెట్లో ఇది మొదటి అక్షరం. తర్వాతి ఎనిమిది వచనాలను చూడండి. తర్వాతి బేత్ అనే పదాన్ని చూస్తారు. అది హీబ్రూ ఆల్ఫాబెట్స్లోని రెండవ అక్షరం. నూట పంతొమ్మిదవ కీర్తనలో ఇరవై రెండు పారాగ్రాఫ్లు ఉన్నాయి. అన్నిటిలోనూ ఎనిమిది వచనాలు ఉన్నాయి. ప్రతి పేరా హీబ్రూ ఆల్ఫాబెట్ తర్వాత పదంతో మొదలవుతుంది. మీరు గాని దీన్ని హీబ్రూలో చూస్తే ఎనిమిది వచనాల్లోని ప్రతి వచనము అదే హీబ్రూ అక్షరంతో మొదలవుతుంది, అంటే పారాగ్రాఫ్ పైన. దేవుని వాక్యము పట్ల తన అద్భుతమైన ప్రేమను తెలియజేయడానికి దావీదు చేకూర్చిన కీర్తన ఇది. దావీదు ఇక్కడిలా రాశాడు, నీ ధర్మశాస్త్రము నాకెంతో ప్రియముగా ఉన్నది, దినమెల్లా నేను దానిని ధ్యానించుచున్నాను. నీ ఆజ్ఞలు నిత్యము నాకు తోడుగా ఉన్నవి, నా శత్రువులను మించిన జ్ఞానము అవి నాకు కలుగజేయుచున్నవి. ఇప్పుడిక్కడ అద్భుతమైన స్టూడెంట్ స్టేట్మెంట్ ఉంది. నీ శాసనములను నేను ధ్యానించుచున్నాను, కావున నా బోధకులందరికంటే నాకు విశేష జ్ఞానము కలదు. నీ ఉపదేశములను నేను లక్ష్యము చేయుచున్నాను, కావున వృద్ధుల కంటే నాకు విశేష జ్ఞానము కలదు.
హీబ్రూ ఆల్ఫాబెట్లో ఇరవై రెండు అక్షరాలు ఉన్నాయి. నూట పంతొమ్మిదవ కీర్తనలో ఇరవై రెండు పారాగ్రాఫ్లున్నాయి. ప్రతి పేరా తరువాతి అక్షరంతో మొదలవుతుంది. బైబిల్ని చర్చించే అందమైన పద్యము మరియు ఎంతగా కీర్తనాకారుడైన దావీదు దేవుని వాక్యమును ప్రేమించాడు అన్నది తెలుస్తుంది. మీరు ఈ కీర్తనను గాని చదివితే నూట డెబ్బై ఆరు వచనాలన్నిటిలోనూ ప్రతి ఒక్క వచనంలో దాదాపుగా మీరు తెలుసుకుంటారు దేవుని వాక్యమునకు ఒక పర్యాయ పదం ఉంది అని. కనీసం ఎనిమిదైనా ఉన్నాయి. ధర్మశాస్త్రము, శాసనములు, నీ మార్గములు, ఉపదేశములు, నీ శాసనములు, నీ ఆజ్ఞలు, నీ తీర్పులు, నీ శాసనములు, అవన్నీ కూడా వాక్యమునకు పర్యాయ పదములుగా ఉన్నాయి. అయితే ఈ మధ్య నేను ఈ కీర్తనను చదువుతుండగా నూట పంతొమ్మిదవ కీర్తన ఎన్ని యాక్షన్ క్రియలు కలిగి ఉందా అని గమనించాను. వేరుగా చెప్పాలంటే మన సిస్టంలోనికి ఈ కీర్తనను ఎలా చేర్చాలని చెప్పే క్రియలు, దాన్ని చదివినప్పుడు ఎలా స్పందించాలా అని, దాంతో మనం ఏం చేయవలసి ఉంది, వాటన్నిటిని నేను రాసుకున్నాను. నన్ను అనుసరించమని మీకు చెప్పాను. వాటిని మీకోసం చదువుతాను. కీర్తనలు నూట పంతొమ్మిది నుంచి మనం వచనాన్ని ఎలా అప్రోచ్ అవ్వాలన్న ఐడియాని గురించి మనం తెలుసుకునే యాక్షన్ మాటలు ఇవే. కీర్తనకారుడు చెప్తున్నది కూడా ఇదే. నేను ఇప్పుడు మీకు చదివి వినిపిస్తాను, చూడండి. దేవుని వాక్యపు విషయానికి వచ్చినప్పుడు మీరు దానిలో నడవాలి, ఉంచుకోవాలి, వెతకాలి, దాన్ని చూడాలి, తెలుసుకోవాలి, జాగ్రత్తగా ఉండాలి, మీ హృదయంలో దాచుకోవాలి, దాన్ని ఆనందించాలి, దాన్ని ధ్యానించాలి, దాన్ని ఆలోచించాలి, మర్చిపోకూడదు, దాని ప్రకారంగా మిమ్మల్ని బలపరుచుకోవాలి, దాన్ని అవగాహన చేసుకోవాలి, మీ హృదయాన్ని దాని వైపు తిప్పి దానిలో నిలిచేట్టుగా ఉండాలి, గుర్తుంచుకోవాలి, దాని నుంచి బోధించబడాలి, కన్సిడర్ చేయాలి, దాని ప్రకారంగా అడుగులు వేయాలి మరియు దాని నుంచి అవగాహన పొందాలి. బైబిల్ మరియు కీర్తన నుండి మీరు చేయగలిగింది అదేనని బైబిల్ చెప్తోంది. దావీదు చెప్పాడు, మీరు చేయవలసింది ఇదే, దేవుని వాక్యం వద్దకు వెళ్లి దానిచే పోషించబడండి. ప్రతిదినము మిమ్మల్ని నడిపించి ముందుకు తీసుకుని వెళ్లేదానిగా దాన్ని చేసుకోండి. ఈ వచనాలన్నీ మనకి ఏం చెప్తున్నాయంటే ఎలా చెయ్యాలి అని. ఎందుకంటే అటువంటి ఒత్తిడిలో ఉన్న క్షణాల్లోనే దేవుని వాక్యము మనకెంతో అర్థవంతంగా ఉంటుంది. నాకు గుర్తుంది, నేను క్యాన్సర్ నుంచి వెళ్తున్నప్పుడు కీర్తనల గ్రంథంలోని ప్రేమానుభవంతో బయటకు వచ్చి ఈ పుస్తకాన్ని రాయడం, the bend in the road. దేవుడు నాకు ఇచ్చిన కీర్తనలన్నిటి ఆధారంతో నేను ఆ సమయం నుంచి వెళ్తున్నప్పుడు. కనుక మీకు చిన్న హింట్నిస్తాను. దానికోసం వెళ్ళడానికి ముందు దాని అవసరం వచ్చేంతవరకు వెయిట్ చేయకండి. మీరు మీ జీవితంలో దాన్ని జీర్ణించుకోండి, ఆ సమయం వచ్చినప్పుడు సిద్ధంగా ఉండేలా. కనుక మీకు ఒక విషయం చెప్తాను. మనం దేవుని వాక్యం మీద పోషించబడినప్పుడు మన దేవుడైన ప్రభువుని పూర్ణ మనస్సుతో ప్రేమిస్తాము. ఇది ముందే చెప్పాను. సహజంగా చెప్పాలంటే ఆయన వాక్యముతో మన సంబంధపు వరుసతోనే దేవునితో మన సంబంధము కొనసాగుతుంది. దేవుణ్ణి ప్రేమిస్తున్నామని చెప్తే చివరికి ఆ క్రమంలో ఏదో ఒకచోట ఆయన గ్రంథాన్ని ప్రేమించడం నేర్చుకుంటాము. ఆమెన్. దీన్ని మీరు వేరే పుస్తకంలా చదవకూడదు. దేవుడి నుంచి వచ్చిన లవ్ లెటర్లా దీన్ని చదవాలి. అలా చేసినప్పుడు పూర్ణ మనస్సుతో దేవుణ్ణి ప్రేమించగలుగుతారు. నెంబర్ టూ, దేవుని జ్ఞానమును తెలుసుకున్నప్పుడు పూర్ణ మనస్సుతో దేవుణ్ణి ప్రేమిస్తారు. సామెతలు మూడు పదమూడు చెప్తోంది, జ్ఞానము సంపాదించిన వాడు ధన్యుడు, వివేచన కలిగిన నరుడు ధన్యుడు. సామెతలు ఎనిమిది పదకొండు చెప్తోంది, జ్ఞానము ముత్యముల కన్నా శ్రేష్టమైంది, విలువగల సొత్తులేవియు దానితో సాటి కావు. సామెతలు పదహారు పదహారు చెప్తోంది, అపరంజిని సంపాదించుట కంటే జ్ఞానమును సంపాదించుట ఎంతో శ్రేష్టము, వెండిని సంపాదించుట కంటే తెలివిని సంపాదించుట ఎంతో మేలు.
సొలొమోను జ్ఞానమును ఇలా వివరించాడు. ఏమనంటే, దాని కుడి చేతిలో దీర్ఘాయువును, దాని ఎడమ చేతిలో ధన ఘనతలును ఉన్నవి. దాని మార్గములు రమ్య మార్గములు, దాని త్రోవలనియు క్షేమకరములు. దానిని అవలంబించు వారికది జీవవృక్షము, దాన్ని పట్టుకుని వారందరూ ధన్యులు. జ్ఞానము అనేది సొలొమోను చెప్పాడు, మనము వెదకి తెలుసుకోవలసింది అని. ఇప్పుడు ఈ ప్రశ్న వేసుకుందాం. జ్ఞానము మరియు బైబిల్ చెప్పేదాన్ని తెలుసుకోవడం మరియు జ్ఞానమునకు మధ్యన తేడా ఏమిటి? నేను ఆలోచించగలిగే మంచి వివరణ ఇదే. మీ దగ్గర కంప్యూటర్ గాని ఉంటే మీ కంప్యూటర్కి హార్డ్ డ్రైవ్ ఉంటుంది. ఆ హార్డ్ డ్రైవ్ లోనికి అన్ని రకాల సమాచారము లోడ్ చేసి దాన్ని స్టోర్ చేస్తారు. మీరు ఊహించగలిగిన ప్రతిదీ దానిలో ఉంటుంది. ఆ హార్డ్ డ్రైవ్లో ఏం పెట్టినా అది అక్కడ ఉంటుంది. తర్వాత సాఫ్ట్వేర్ ప్యాకేజీని తెస్తే అది మీకు మీ హార్డ్ డ్రైవ్లో ఏముందో దాన్ని ఎలా మేనేజ్ చేయాలో తెలుసుకోవడానికి హెల్ప్ చేస్తుంది. అది ఇన్ఫర్మేషన్ని యూస్ చేస్తుంది, అయితే వేరే విధంగా డైరెక్ట్ చేస్తుంది. పర్టికులర్ సిచ్యుయేషన్స్కి అది అన్వయిస్తుంది. చూడండి, నా దగ్గర ఒక ఐప్యాడ్ ఉంది. చెప్తున్నాను, అందులో అక్కడేముంది అంటే ఆ ఐప్యాడ్తో మీరు ఎనిమిది వేల అప్లికేషన్స్ని యూజ్ చేస్తారు. అంటే అది రైటా అని నాకు తెలీదు, కానీ ఎన్నో ఉన్నట్టు అనిపిస్తుంది. అదేంటంటే అది ఉన్న ఇన్ఫర్మేషన్ని తీసుకుని తర్వాత ప్రత్యేకమైన విధానంలో ప్రత్యేకమైన పరిస్థితికి అన్వయించబడుతుంది. ఈ గ్రంథం నిండా సమాచారం ఉంది. మీకున్నదంతా సమాచారమే అయితే మీరు ఫంక్షన్ చేయలేరు. మీకు కావలసింది జ్ఞానము. జ్ఞానమంటే ఏంటి? ఎవరో చెప్పారు, జ్ఞానమంటే హెడ్ని యూజ్ చేసే తెలివి అని. జ్ఞానము అనేది సరైంది ప్రెసిడెంట్ లేకుండా చేయడం. జ్ఞానము అనేది దేవుని వాక్యమును తీసుకునే సామర్థ్యం కలిగి జీవితంలో మీరు ఎదుర్కొనే పరిస్థితులకు అప్లై చేయడం. ఎంతమందికి తెలుసు ఎన్నడైనా మనకు జ్ఞానం అవసరమైతే అది ఈ రోజున కావాలి అని? ఆమెన్. అంటే రోజూ గతంలో మనం ఎన్నడూ ఎదుర్కొని వాటిని ఎదుర్కొంటూ ఉన్నాం. జ్ఞానము అంటే ఏమిటి? ప్రెసిడెంట్ లేకుండా సరైంది చేయడము అంటే ఏంటి? జీవితంలో కొన్ని విషయాలు తెలుసుకోగలం, ఎందుకంటే అక్కడికి వెళ్ళాం, గతంలో చేశాం. అయితే ఈనాడు నా జీవితంలో ఎన్నడూ గుర్తుండనంతగా గతంలో ఎన్నడూ ఎదుర్కోనివి ఎదుర్కొన్నట్టుగా అనిపిస్తుంది. జ్ఞానము కొరకు దేవుణ్ణి అడగాలి. దేవుని వాక్యం ఏం చెప్తుందో దాన్ని అప్లై చేసే సామర్థ్యం కొరకు ప్రత్యేకంగా ఆ పరిస్థితికి దేవుని వాక్యం గురించి నాకేం తెలుసో. సిద్ధపడిన మనస్సు జ్ఞానము దేవుని చెవులతో విని దేవుని దృష్టితో చూసేలా చేయగలుగుతుంది. ఇక్కడ ఇంకో ఆలోచన ఉంది. జ్ఞానము అంటే ప్రజలు మరియు పరిస్థితుల్లోనికి ఇన్స్పైర్డ్ డెప్త్ పర్సెప్షన్ అని. అది మన మనస్సులోనికి దేవుని మనస్సు యొక్క vertical thrust, human affairs horizontal స్థాయి మీద వివేచన సాధ్యమయ్యేలా చేయడం. జ్ఞానముతో మనం దేవుని రహస్యాల నుంచి చొచ్చుకుపోగలం. ఆయన స్వభావమును, ప్లాన్ని, సంకల్పాన్ని తెలుసుకోగలం. మన జీవితాల కొరకు దేవుని మ్యాక్సిమంని తెలుసుకోవాలంటే మనకు జ్ఞానపు వరము కావాలి. దేవుని జ్ఞానమును తెలుసుకున్నప్పుడు దేవుణ్ణి పూర్ణ మనసుతో ప్రేమిస్తాం. ఇప్పుడు ఇక్కడ ఒక ప్రాక్టికల్ ఆలోచనలు చెప్తాను.
షేన్ హిప్స్ మెనోనైట్ పాస్టర్గా అవడానికి ముందు ఆయన అడ్వర్టైజింగ్లో ముందు ఉన్న స్ట్రాటజిక్ ప్లానర్. రెండు లొకేషన్స్లోనూ ఆయన ప్రజల్ని టెక్నాలజీ ఎలా రూపొందిస్తుందో అన్న దాని గురించి ఎంతగానో నేర్చుకున్నారు. ఆయన లేటెస్ట్ పుస్తకం పేరు ఫ్లిక్కరింగ్ పిక్సెల్స్. అవి ఈనాడు మనల్ని రూపొందిస్తున్న ఆత్మిక కొలమానాల్ని కొన్నిటిని గురించి క్రైస్తవులు అర్థం చేసుకోవడానికి సహాయపడతాయి. ఈ మధ్యనే క్రిస్టియానిటీ టుడే మ్యాగజైన్తో ఆయన ఇంటర్వ్యూలో ఇంటర్నెట్ వల్ల జరుగుతున్న కొన్ని డ్యామేజ్లను గురించి ఆయన చర్చించడం జరిగింది. అది మీకు ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఆయన ఇంటర్నెట్లో మీ మైండ్ని కరప్ట్ చేసే అన్ని విషయాల గురించి చెప్పలేదు. ఆయన కేవలం ఇంటర్నెట్ గురించే చెప్పారు. ఆయన ఏం చెప్పారో వినండి. మొదటి స్టేట్మెంట్ ఆసక్తికరంగా ఉంటుంది. ఆయన ఏం చెప్పారంటే, ఇంటర్నెట్ మనసు యొక్క పర్మనెంట్ ప్యూబర్టీని సృష్టించింది అని. మనం ఎంత సమాచారంలో లాక్ అయిపోతామని చెప్పారంటే, ఆ సమాచారము అర్థవంతంగా మనం అర్థం చేసుకునే స్తోమతను అసమర్థంగా చేసేస్తుంది. జ్ఞానపు చివరి స్టేజ్ ఆయన రాశారు జ్ఞానము అని. అయితే మనం దానికి మైళ్ళ దూరంలో ఉన్నాం. ఎందుకంటే ఇంటర్నెట్ జ్ఞానమును క్రియేట్ చేసేదానికి విరుద్ధమైన దానిని ప్రోత్సహిస్తుంది. అదేంటి? నిశ్శబ్దత, బాధపడ్డం లాంటి సమయం మరియు అసమర్థతను. నిజానికి ఇంటర్నెట్లో వెయిటింగ్ అనేటటువంటిది ఏమీ ఉండదు. నిశ్శబ్దత లాంటిది కూడా ఏమీ ఉండదు. నిరంతరం తిరుగుతూ ఉండడమే ఉంటుంది. ఆయన ఏం చెప్తున్నారంటే, దేవుని వాక్యం నుంచి మనకు తెలిసింది తీసుకోగలిగినప్పుడే జ్ఞానం అనేది వస్తుందని, మరియు దాన్ని దేవుణ్ణి సెటిల్ చేయనిచ్చి మనం దాని మీద ధ్యానించితే నేర్చుకుంటాము అని. అయితే ఇంటర్నెట్లో అటువంటిది ఏమీ లేదు. ఇంటర్నెట్ ఒకదాని తర్వాత మరొక సమాచారాన్ని తీసుకుని తీసుకుని మన మైండ్స్ని దానితో పూర్తిగా నింపేస్తుంది. అందులో ఎక్కువగా విలువైంది లేదు. మనకది తెలిసేలోగా మనం సమాచారంతో ఓవర్వెల్మ్ అయిపోయి దాదాపుగా జ్ఞానం అనేది ఏమీ ఉండదు. ఎందుకంటే మన జీవితంలో జ్ఞానమునకు అధికారం ఇచ్చే సమయం మనకు లేనందువల్ల. ఈరోజు మనం ఉన్న చోట అది ఆసక్తికరమైన విషయం కాదంటారా? అంటే దాని అర్థం ఏంటి? చూడండి, బహుశా మనం కొన్ని నిర్ణయాలు చేసుకోవాలనే దాని అర్థం. ఇప్పుడు నా వద్ద ఎలక్ట్రానిక్ గీర్లు మూడు పీసెస్ ఉన్నాయి. ముందుగా మా పెద్దబ్బాయి డేవిడ్కి thanks చెప్పాలి. తనొక ఎలక్ట్రానిక్ గురు. నాకు కావలసినవన్నీ నాకుండేలా తనే చూసుకుంటాడు. సహజంగా నాకు దాదాపుగా ఒకటిన్నర ఏడాది పడుతుంది దాన్ని ఎలా ఆన్ చేయాలో. అలాగే చెప్పాలంటే త్వరగానే చేసేస్తాను. కనుక ఇప్పుడు నా దగ్గర మూడు పీసెస్ ఉన్నాయి. ఒకటి సెల్ ఫోన్ ఉంది, ఒక కంప్యూటర్ ఉంది, అలాగే ఒక ఐప్యాడ్ ఉంది. ఇప్పుడు మొన్న ఒకరోజు సడన్గా తెలిసింది, మా ఆఫీసులో ఉన్నాను, నాకు ఒక ఈమెయిల్ వచ్చింది. నా ఫోన్ ఆఫ్ అయిపోయింది, నా ఐప్యాడ్ ఆఫ్ అయిపోయింది, నా కంప్యూటర్ ఆఫ్ అయిపోయింది, మూడు ఆఫ్ అయిపోయాయి. డింగ్ డింగ్ అండ్ డింగ్. నిజానికి నాకు ఒక్క డింగే చాలు, మూడు అవసరం లేదు. అయితే నేను వెళ్ళి వాటిని ఆన్ చేసి తర్వాత ఆఫ్ చేశాను.
నేనేం చెప్తున్నానంటే టెక్నాలజీకి నేను వ్యతిరేకిని కాదు. నా చెవుల వద్ద వరకు టెక్నాలజీతోనే ఉంటాను. దేశవ్యాప్తంగా చేసేవన్నట్లను టీవీ మరియు రేడియోలో కూడాను. అయితే కొన్నిసార్లు అడుగు వెనక్కి వేసి ఇలా చెప్పవలసి ఉంటుంది, నా టెక్నాలజీతో అంత సంతోషంగా ఉన్నానా అంటే దేవుడు నన్ను దేని గురించి ఆలోచించమంటాడో దాన్ని ఆలోచించే సమయం లేనంతగా అయిపోతోంది. ఈ మనిషి ద్వారా గుర్తు చేయబడిన ఈ విషయానికై దేవునికి thanks. ఎందుకంటే మనకు అవసరమైన జ్ఞానం నుంచి మనల్ని దూరంగా ఉంచే విషయాల్లో ఒకటి ఏమిటంటే దేవుని ఆలోచనలు ఆలోచించడానికి ఎప్పుడూ కూడా సమయం లేకపోవడమే అని. నేను మీతో షేర్ చేసుకోవాలనుకున్న జ్ఞానము ఎలా వర్క్ చేస్తుంది అన్నదానికి ఇది మంచి వివరణ. మీ బైబిల్స్లో రెండు తిమోతి రెండు ఏడులో పౌలు తిమోతికి వచనంలో ఇలా రాస్తూ అంతటినీ కలిపి చెప్పాడు. అతనేం చెప్పాడు వినండి. తిమోతికి రాస్తూ అతనిలా చెప్పాడు, తిమోతి, నేను చెప్పు మాటలు ఆలోచించుకొనుము, అన్ని విషయముల యందు ప్రభువు నీకు వివేకమును గ్రహించును. ఇప్పుడు దీన్ని చూడండి. తిమోతికి ఇవ్వబడిన కమాండ్ ఆలోచించడం, కన్సిడర్ చేయడం, మనసును యూజ్ చేయడం. ఆలోచనకు పౌలు చెప్పడానికి కారణం ఇదే. నీవు ఇది చేసినప్పుడు ప్రభువు నీకు వివేకమును గ్రహించును. పౌలు ఈ ఉద్దేశపూర్వకమైన వివేచనను ఒకవైపున, వివేకమును పొందడాన్ని మరొక వైపున ఉంచలేదు. అవి రెండూ కలిసే ఉంటాయని అతను చెప్తున్నాడు. వివేకపు లక్ష్యమునకు ఆలోచన అనేది అవసరం. జ్ఞానమును తెలుసుకోవడానికి మనం ఆలోచించి ప్రార్థించాలి. దేవుడు మన ఆలోచనను తీసుకుని దాన్ని సరైన ఛానల్కు డైరెక్ట్ చేస్తాడు. జ్ఞానము దాని ఫలితంగా రావడానికి నాకిష్టమైందిదే. మనందరికీ యాకోబు ఒకటి ఐదులో చెప్పాడు, మీలో ఎవనికైనను జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల అతను దేవుని అడగవలెను, అప్పుడు అతనికి అనుగ్రహింపబడును. ఆయన ఎవరిని గద్దింపక అందరికీ ధారాళముగా దయచేయువాడు. మన ప్రార్థన ఈ విధంగా ఉండాలి: ప్రభువా, దేవా, నేను ఎదుర్కొంటున్న పరిస్థితుల్లో నీ వాక్యమునకు అర్థమేంటో అర్థం చేసుకోవడానికి సహాయం చెయ్యి. ఏం చెయ్యాలో దానికి కావలసిన జ్ఞానము నువ్వు. ఓకే, ఇక ఇది మూడో విషయం. దేవుని వాక్యం మీద పోషించబడతాము, దేవుని జ్ఞానం తెలుసుకుంటాము. ఇక మూడవది, దేవుని చిత్తమును అనుసరిస్తాము. నా పూర్ణ మనసుతో దేవుణ్ణి ఎలా ప్రేమించగలను? ఆయన చిత్తమును అనుసరిస్తాను. ఆయన చేయమని చెప్పింది నేను చేస్తాను. ఇప్పుడు రోమా పన్నెండు రెండు దాన్ని ఇలా చెప్తోంది, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి. ఇప్పుడు దీన్ని చూడండి, ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమును అయి ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలిసికొనున్నట్లు. దేవుని చిత్తము పూర్ణమైనదని తెలుసా? మనందరి కొరకు ఆయన జనరల్ చిత్తము పూర్ణమైంది. మీకోసం వ్యక్తిగతమైన చిత్తము పూర్ణమైంది. మనం ఎల్లప్పుడూ ప్రభువు ప్రార్థననే చేయాలి. నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరునట్లు భూలోకమందు నెరవేరునుగాక. మీరు మీ దేవుడైన ప్రభువుని మీ పూర్ణ మనసుతో ప్రేమించాలనుకుంటే ఆ ప్రార్థనను చేయడం నేర్చుకుంటారు. ఎందుకంటే మనం వెతికి దేవుని చిత్తమును మన జీవితాల కొరకు అనుసరిస్తే ఆయనను మన పూర్ణ మనస్సుతో, ఆత్మతో, హృదయంతో ప్రేమించగలము. మన పూర్ణ మనస్సుతో దేవుణ్ణి ప్రేమించే ఆసక్తికరమైన భాగము ఇదిగో ఇదే. మనలోని ప్రతి ఒక్కరి కొరకు దేవుని వద్ద వేర్వేరు చిత్తము ఉంది. దాన్ని ఆయన మనకు మన జీవితపు చిన్నతనం నుంచే చెబుతాడు. బహుశా నేను దీన్ని నిజంగా తెలుసుకున్నాను. ఈ సత్యమును మనం జన్మించిన క్షణం నుంచే తెలుసుకుంటామని, ముఖ్యంగా క్రైస్తవ ఫ్యామిలీలో గాని ఉంటే, దేవుని సందర్భంలో ఉంటే, అప్పుడు దేవుడు మన జీవితాల కొరకు ఆయన చిత్తమును చూపడానికి వర్క్ చేయడం మొదలు పెడతాడు. వెనుక ద్వితీయోపదేశకాండము ఆరులోని ఆ భాగములో అది ఒక గొప్ప భాగము. దేవుడు ఇజ్రాయేలీయులకు ఒక చిన్న ఫార్ములాని ఇచ్చాడు. దాన్ని ప్రతి క్రిస్టియన్ ఎడ్యుకేటర్ చదవడానికి ఇష్టపడతాడు. ఎందుకంటే వచనము తరువాతనే దేవుడైన ప్రభువుని పూర్ణ మనస్సుతో ప్రేమించడం గురించి మనం చదువుతాము. ఇలా రాశాడు, నేను నీకు ఆజ్ఞాపించి ఈ మాటలు నీ హృదయంలో ఉండవలెను. నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింపజేసి నీ ఇంట కూర్చుండునప్పుడును, త్రోవను నడుచునప్పుడును, పండుకొనున్నప్పుడును, లేచునప్పుడును వాటిని గూర్చి మాట్లాడవలెను. ఇజ్రాయేలు ప్రజలకు దేవుడు చెప్పాడు, మీ దేవుడైన ప్రభువు ఒక్కడే దేవుడని మీ పిల్లలు తెలుసుకుంటూ ఎదగాలని మీరనుకుంటే, పూర్ణ మనసుతో మీ దేవుడైన ప్రభువుని ఎలా ప్రేమించాలో వాళ్ళు తెలుసుకోవాలని అనుకుంటే, ఆత్మతోనూ హృదయంతోనూ అది చిన్న వయసులోనే మొదలవ్వాలి. అదేదో డిన్నర్ తర్వాత అరగంట కాదు, అది ముఖ్యమే అయినా సరే. బైబిల్ చెప్తోంది, దేవుని ఆ చిత్తము మీ పిల్లలకు మీరు కూర్చున్నప్పుడు, లేచినప్పుడు, పడుకున్నప్పుడు, అలాగే లేచినప్పుడు చెప్పబడుతుంది అని. ఆ మెటాఫోర్స్తో అతనేం చెప్తున్నాడు ఏమనంటే, మనం పూర్తి జీవితంతో దేవుని చిత్తము తెలియజేయబడుతుంది అని పిల్లల ముందు, వారి ముందు మనం అలానే జీవించాలి. మనకు మన పిల్లలతో భక్తిపరమైన సమయాలు ఉండడం అద్భుతం. మరియు ఫ్యామిలీ ఆల్టర్ లాంటివన్నీ నాకది ఇష్టం కూడాను. అయితే కొన్నేళ్ల క్రితం నాకు గుర్తుంది, ఎవరో చెప్పారు, ప్రజలకు ఫ్యామిలీ ఆల్టర్నిచ్చి తర్వాత దేవుని కోసం మిగతా సమయం జీవించకపోవడం అనేది వారికి ఆహారాన్ని ఒక చేతిలో ఇచ్చి రెండో దానిలో విషయాన్ని ఇవ్వడం లాంటిది. వేరుగా చెప్పాలంటే, మనం గాని ఫ్యామిలీ ఆల్టర్ని చేస్తే చేయమని ప్రోత్సహిస్తున్నాను, అప్పుడు దాని అంతము అదే కాదు అన్నది అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. దాని అంతటి ఆరంభం అది అక్కడే మొదలవుతుంది. మీరు అది చేసినప్పుడు ఆ జీవితాన్ని జీవించడం మొదలు పెడతారు. నేను ప్రామిస్ చేయగలను, మీరు ఇప్పుడు వెళ్తున్న సమయాల నుంచి క్రీస్తులో మీరెవరన్న దాని గురించి మీ పిల్లలు ముందే ఎక్కువగా తెలుసుకుంటారు. మీరు ఒత్తిడిలో గాని ఉంటే అప్పుడు ప్రాస్పెరిటీ సమయంలో వాళ్ళు నేర్చుకుంటారు. వాళ్ళు అనుకుంటారు, మా అమ్మ నాన్నలు ఒత్తిడిలో ఉన్నారు, అయితే దేవుని నమ్ముతున్నారు. మా అమ్మ నాన్న సవాళ్లను ఎదుర్కొంటున్నారు, అయితే దేవుడు వారిని ఎన్నడూ విడవడని ఎడబాయడని వారికి తెలుసు. అక్కడే మనం మన విశ్వాసం గురించి, అక్కడే దేవుడు మన కోసం ఫ్యూచర్లో ఏం చేస్తాడన్నది తెలుసుకుంటాము. ఎంతో ముఖ్యమైన విషయం. మన జీవితానికి దేవుని చిత్తము ఏదైనా సరే మనం చేయగలిగిందంతా, ఆలోచించగలిగిందంతా దేవుడు డిమాండ్ చేస్తాడు. కనుక మీరు ఇక్కడి నుంచి వెళ్ళి సోమవారం నాడు తిరిగి పనికి వెళ్ళినప్పుడు దేవుని అధికారం ఉన్న చోటు నుంచి మీరు బయటకు వెళ్ళకండి. మీరేం చేసినా సరే, దానికి చర్చితో ఏ సంబంధం లేకున్నా, లేక బైబిల్తో ఏ సంబంధము లేకున్నా, మీ జాబ్ ఏదైనా సరే అక్కడికి వెళ్ళి లోపలికి వెళ్తుండగా ఇలా అనాలి, ప్రభువా దేవా, నాకున్న ఈ మనసులో నీ ఒక గొప్ప వరాన్నిచ్చావు, ఈ రోజు నీ నామమునకు మహిమను తెచ్చేలా నా మనసుని యూజ్ చేయడానికి హెల్ప్ చెయ్యి అని అడగాలి.
దేవుడు మనం దానికి సిద్ధపడే భాగం కొరకు వెయిట్ చేస్తున్నాడు హెల్ప్ చేయడానికి. దేవుడు మనకిచ్చిన ఇన్లెట్ తెలివితో మన దేవుడిచ్చిన జ్ఞానము అర్థం చేసుకోవడానికి యూజ్ చేసినప్పుడు దేవుణ్ణి పూర్ణ మనసుతో ప్రేమిస్తాము. అప్పుడు జీవితంలోని ప్రతిరోజు దేవుడిచ్చిన వరాలను యూజ్ చేసుకోవడానికి దేవుని చిత్తమును మనం అనుసరిస్తాం. అలా దేవుణ్ణి ప్రేమిస్తాం. ఇప్పుడు నా కోసం దేవుని చిత్తమేంటో తెలుసు. ఉదయాన్న లేచి ఎన్నడూ ఇలా అన్నవసరం లేదు, దేవా నా జీవితంతో నేనేం చేయమంటావు? నా జీవితంతో దేవుడు ఏం చేయాలనుకుంటాడో చాలా కాలం క్రితమే తెలుసుకున్నాను. మండే ఉదయాన్నే లేచి దేని గురించి ఆలోచిస్తాను తెలుసా? సండే గురించి ఆలోచిస్తాను. నాకు తెలుసు సండే వస్తుంది కనుక. నా జీవితం పూర్తిగా దేవుని వాక్యము మరియు దేవుడు పిలుపునిచ్చి చేయమన్న దానిలో ఇన్వాల్వ్ అయి ఉంది. నా జీవితం కొరకు అదే దేవుని చిత్తము. అది తెలుసుకోవడం ఎంతో ఉత్సాహంగా ఉంది. నేను ఏ డీటోస్కి వెళ్లడం లేదు. దాని నుంచి నన్ను దూరం చేసే దేనిలోనూ చిక్కుకుని పోను. మారడానికి నాకు వయసైపోయింది. దేవుడు పిలుపునిచ్చి చేయమన్నదే నేను కొనసాగిస్తాను. ఆయన చిత్తమును చేస్తాను. కనుక మనం మన దేవుడైన ప్రభువుని ఆయన వాక్యంతో పోషించబడినప్పుడు పూర్ణ మనసుతో ప్రేమిస్తాము. ఆయన జ్ఞానమును తెలుసుకున్నప్పుడు, ఆయన చిత్తం అనుసరించినప్పుడు, చివరిగా ఆయన యుద్ధం చేసినప్పుడు. మీరు అనొచ్చు యుద్ధం ఉందా అని. అవును ఉంది. రెండు కొరింథీలో ఒక యుద్ధం ఉంది. అందులో మీ మనస్సు నాది ఇన్వాల్వ్ అయి ఉంటుంది. వచనం ఇలా చెప్తోంది, మేము శరీరధారులమై నడుచుకొనుచున్నను శరీర ప్రకారము యుద్ధము చేయము. మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావుగాని దేవుని ఎదుట దుర్గములను పడద్రోయజాలినంత బలము కలవైయున్నవి. మేము విపత్కరములను దేవుని జ్ఞానమును అడ్డగించు ప్రతి ఆటంకమును పడద్రోసి ప్రతి ఆలోచనను క్రీస్తుకు లోబడినట్లు చెరపట్టెదము. ఇప్పుడు నేను మీకు విషయం చెప్తాను. మనం నివసిస్తున్న కాలము మిమ్మల్ని నన్ను ప్రజలు క్రైస్తత్వం గురించి ప్రశ్నలు అడుగుతున్నప్పుడు గతంలో ఎన్నడూ కూడా అడగలేదు. వాళ్ళు క్రైస్తత్వం గురించి బుక్స్ రాస్తున్నారు. అవి కవర్ నుంచి వెనుక వరకు మీన్ స్పిరిటెడ్ అయినవి. అందరం జీవితం నుంచి వెళ్తుండగా కొన్ని జవాబులతో మనం స్వయంగా సిద్ధపడడం అవసరం. ఆమెన్. మీకు నేను ఒక వివరణ ఇస్తాను, ఒక సింపుల్ వివరణ. క్రైస్తత్వం గురించిన భారమైన విషయాల్లో ఒకటేంటో మీకు తెలుసా? యేసు ఎవరో తెలియని వారికి అది బైబిల్ బోధించే నిజం ఏమిటంటే దేవుని వద్దకు ఒకే ఒక మార్గం ఉందని. అది పొలిటికల్గా కరెక్ట్ కాదు. దాన్ని విన్నప్పుడు ప్రజలు ఆగ్రహిస్తారు. అంటే మీ అర్థం దేవుని వద్దకు ఒకే ఒక మార్గం ఉందంటారా? ఖచ్చితంగా. అలా ఎందుకు నమ్ముతారు? ఎందుకంటే బైబిల్ చెప్తోంది అది. యేసు చెప్పాడు, నేనే మార్గమును సత్యమును జీవమును అని. ఎవడును నా ద్వారా తప్ప దేవుని వద్దకు చేరలేడు అని. ఇప్పుడు దానిలో ఏ భాగం మీకు అర్థం కాదు. బైబిల్ చెప్తోంది దేవునికి మరియు మనిషికి మధ్యన ఒక మనిషి ఉన్నాడని. ఆయనే క్రీస్తు యేసు. ప్రజలకు అది నచ్చదని నాకు తెలుసు. దాని గురించి ప్రజలు నన్ను అడుగుతారు, ఎక్కువగా నన్నది అడుగుతారు. వారికి చెప్పడం నాకు ఇష్టం ఏంటో తెలుసా? మొదటిది మీరు తెలుసుకోవాలి, రూల్స్ చేయడానికి నాకు తెలియదు. ఆమెన్. రూల్స్ని దేవుడు చేశాడు. ఇప్పుడు నేను వాటిని చదివి లోబడ్డానికి ప్రయత్నిస్తాను. అయితే కొన్నేళ్ల క్రితం ఒక అతను ప్రతి సమ్మర్కి ఇక్కడికి వచ్చేవాడు. పేరు కెన్నీ పోర్. అతడు నాకు ఇష్టమైన వారిలో ఒకడు, ఏళ్ల తరబడిగా నాకు తెలుసు. అతను ఒక సమ్మర్లో వచ్చి మాకు ఈ చిన్న ఆలోచన ఇచ్చాడు. అతను అన్నాడు ఏమనంటే, దేవుని వద్దకు వెళ్ళడానికి ఒకే ఒక మార్గం ఉందని బైబిల్ బోధిస్తోందని ప్రజలు తెలుసుకున్నప్పుడు ఎంతో అప్సెట్ అవుతారు. పరమునకు వెళ్ళడానికి ఒకే ఒక మార్గం ఉందంటే దాని గురించి మనం ఎందుకు ఆశ్చర్యపోవాలి అన్నాడు. మీరు ఈ లోకంలోనికి అందరూ వచ్చే విధానంలో వచ్చారన్న నిజం గురించి మీరు ఎప్పుడైనా సరే ఆలోచించారా? మనిషిగా పుట్టడానికి ఒకే ఒక మార్గం ఉంది. మీరు అలాగే పుట్టారు. ఎన్నో మార్గాలు లేవు, కేవలం ఒకే ఒక మార్గం. మీ మొదటి జన్మకు ఒకే మార్గం ఉంటే మనిషిగా పుట్టడానికి ఒకే ఒక మార్గం ఉంది. కనుక మీ మొదటి జన్మకు ఒకే ఒక మార్గం ఉంటే మీ రెండవ జన్మకు ఒకే ఒక మార్గం ఉందంటే ఎందుకని మీరు ఆశ్చర్యపడుతూ ఉంటారు? దేవుడు క్రియలు చేసే విధానం అదే. బైబిల్ చెప్తోంది, మనిషికి ఒకే ఒక మార్గం ఉన్నట్లు కనిపిస్తుంది, అయితే ఆ మార్గమునకు మరణమే మార్గము. ఒక ఇరుకైన మార్గము మరియు వెడల్పాటి మార్గము ఉందని బైబిల్ చెప్తోంది. ఇరుకు మార్గంలో ఉన్నవారు పరమునకు వెళ్తారు. వెడల్పు మార్గము బైబిల్ చెప్తోంది అనేకుల మార్గంలో వెళ్తారని, అయితే నాశనం వైపుగా వెళ్తారు అని. కనుక చూడండి, క్రైస్తవులుగా మనల్ని ప్రజలు అడిగే ప్రశ్నలతో మనం భయపడిపోతూ ఉంటాం. బహుశా మనం ఆగి కొన్ని బుక్స్ని చదివి, కొన్ని విషయాల్ని తెలుసుకుని, దేవుని వాక్యమును మరింతగా చదివి జవాబులతో రావాలని నేను అనుకుంటున్నాను. ఎప్పుడూ మనం డిఫెన్సివ్లోనే ఉండనవసరం లేదు. చాలామంది అంటారు, మీకు బైబిల్ నిజమని ఎలా తెలుసు, దాన్ని ఎందుకు నమ్ముతారు అని. వారికి ఇప్పుడు నాకేం చెప్పాలన్నదో తెలుసా? దాన్నంతా కట్ చేస్తాను. నేను నమ్మాలనుకున్నందున బైబిల్ని నమ్ముతాను. ఈ గ్రంథాన్ని నమ్మాలని ఎంచుకున్నాను. నేను ఎందుకు ఎంచుకున్నానంటే, ప్రజలు దీన్ని నమ్మకపోవడానికి ఇచ్చిన కారణాలన్నిటినీ నేను చదివాను. నా కారణాలు వారి వాటికంటే మంచివైనందువల్ల. ఇది దేవుని శ్వాస కనుక ఈ గ్రంథాన్ని నమ్ముతాను. నా జీవితాన్ని మార్చేసింది. ఇతరుల జీవితాల్ని మార్చడం చూశాను కనుక. అంటే దేవుణ్ణి ఎలా ప్రేమిస్తాం? దేవుని వాక్యం చేత పోషించడం ప్రేమిస్తాము, ఆయన జ్ఞానమును తెలుసుకుని ఆయన మార్గాన్ని అనుసరించి. అయితే మనం దేవుణ్ణి జరుగుతున్న ఈ ఇంటలెక్చువల్ యుద్ధంలోనికి వెళ్లడం చేత కూడా ప్రేమించగలము. ప్రజలకు ఉన్న ప్రశ్నలను ఎలా స్పందించాలో తెలుసుకుని దేవునికి మహిమను తెచ్చే జవాబుని ఇచ్చి ప్రేమించగలము. ఆయన్ని ప్రేమించేది మీ మనసులో దేవుని వాక్యపు విషయం ఏదీ లేకుంటే పూర్ణ మనస్సుతో దేవుణ్ణి మీరు ప్రేమించలేరు. చూడండి, హార్డ్ డ్రైవ్తో సాఫ్ట్వేర్ ప్యాకేజ్ వర్క్ అవుతుంది అన్నది నిజమైతే, మన జీవితాల్లో పరిశుద్ధాత్మకు ఉన్న సమస్య ఏంటంటే ఆయనకు వర్క్ చేయడానికి మనం ఏమీ ఇవ్వలేదు. పరిశుద్ధాత్మ కార్యం చేసేది ఇలాగే. మనం తెలుసుకున్నది, విన్నది, స్టడీ చేసిన దాన్ని దేవుని వాక్యమును తీసుకుని ఆయన మనల్ని డైరెక్ట్ చేసి గైడ్ చేయడానికి యూజ్ చేస్తాడు. అయితే మన సిస్టంలో అసలు దేవుని వాక్యమేది లేకుంటే దేంతో పని చేయడానికి ఏమీ ఇవ్వడం లేదు. ఆయనకు మన దేవుడైన ప్రభువుని పూర్ణ మనసుతో ప్రేమించడం అనేది ఏదీ ఉండదు. దీన్ని షెల్ఫ్ మీద పెట్టి ఎన్నడూ దీని వైపు చూడకుంటే. ఇదేమీ గిల్ట్ ట్రిప్ కాదు, ఇది ఒక ప్రోత్సాహము. మీకు మంచి జీవితము కావాలా? మీ హృదయంలో సమాధానపు అనుభవం కావాలా? మీ జీవితానికి మంచి డైరెక్షన్ కావాలా? దేవుడు మీకిచ్చిన వరాన్ని నెగ్లెక్ట్ చేయకండి. ఇదెంతో అద్భుతమైన వరం. దేవుడు చాలు, ఆయన వాక్యము చాలు. మనకున్నది మనం తీసుకుని ఉన్నదాన్ని శ్రేష్టమైందిగా చేద్దాం. తలెత్తుకుని భుజాలు వెనక్కి చేసి దీని నుంచి నడుద్దాం ఇలా అంటూ.
దేవుడు నా పక్షమున ఉండగా ఆయన వాక్యంతో కలిసి పనిచేస్తే నా మార్గంలో వచ్చే ఏ ఛాలెంజ్కైనా నేను చాలు. ఒకవేళ దేవుని జ్ఞానమును అనుసరిస్తే అలానే ఉంటారు. జీవిత మలుపులో నేటి సందేశాన్ని చూసినందుకు ధన్యవాదాలు. మీరు దేవుని వాక్యం ద్వారా ప్రోత్సహించబడ్డారని, మన ప్రేమగల దేవునితో సంబంధాన్ని కలిగి ఉండడం అంటే ఏంటో మరింత ఎక్కువగా కనుగొన్నారని నేను ఆశిస్తున్నాను. మీకు ఆయనతో వ్యక్తిగత సంబంధం లేకపోయినా ఒకటి నుంచి ప్రారంభించాలనుకుంటే ఈరోజే మీరు చేయవచ్చు. దేవుని ఉచిత రక్షణ వరాన్ని స్వీకరించడానికి మీరు చేయాల్సిందల్లా మీ పాపానికి పశ్చాత్తాపడి మీ ప్రభువు మరియు రక్షకుడైన యేసుక్రీస్తు వైపు తిరగడం. మీరు ఈరోజు విశ్వాసం యొక్క ఆ దశను తీసుకున్నట్టయితే విశ్వసనీయమైన పరిచర్య లేదా స్థానిక చర్చను సంప్రదించి మీ నిర్ణయం గురించి ఎవరికైనా తెలియజేయమని నేను మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను. మీరు కొత్తగా కనుగొన్న విశ్వాసంలో పెరుగుతూ ఉండాలని ప్రార్థిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. మనం మళ్ళీ కలుసుకుందాం ఇక్కడే జీవిత మలుపులో.